ఇప్పటి వరకు కవిత నుంచి చాలా ఫోన్లు మహాత్మా, ఇప్పటి వరకు కవిత నుంచి చాలా ఫోన్లు స్వాధీనం చేసుకున్న ఆవిడ చాలా ఫోన్లు మార్చారు, వాళ్ళ పని మనుషులకి ఇచ్చేశారు, ఈ విధంగా ఈడీ చెప్తూ వచ్చింది.
సో మొత్తంగా కవితకు ఈ రకంగా భారీ ఊరట లభించింది.
కానీ ఇప్పుడు వాదనలో భాగంగా మనం విన్నది 10 రోజుల ఫోన్ డేటా మాత్రమే రికవరీ చేయగలిగాము, అందులో కూడా ఎలాంటి సంభాషణలు లేవు అని చెప్తుంది. మరి కవిత మీద బలమైన ఆధారాల్ని ఏం చూపించింది ఈడీ? ఆమె జైల్లోనే ఉండాలి, ఇంకా విచారణ చెయ్యాలి అని చెప్పడానికి?
ఎగ్జాక్ట్లీ మీరు అన్నట్టుగానే ఈడీ తరపున వాదనలు వినిపించినప్పుడు ఆమె గతంలోనే ఈ తరహాలో సాక్ష్యాధారాలను చెరిపేసే ప్రయత్నం చేశారు. సాధారణంగా ఎవరు ఫోన్ వినియోగించినా సరే ఆ ఫోన్లో డేటా ఎక్కువైపోయినప్పుడు, మెమరీ నిండిపోయినప్పుడు, ఫుల్ అయిపోయినప్పుడు పాత మెసేజెస్ని, పాత వాటిని డిలీట్ చేయడం అనేది సహజం. ఆ డిలీట్ మాత్రమే చేశారా అని అంటే అప్పుడు ఈడీ తరపున వాదనలు వినిపిస్తూ డిలీట్ చేయడాన్ని అయితే తప్పు పట్టాల్సిందేమీ లేదు, డిలీట్ చేయడం సహజమే. కానీ ఇక్కడ ఆమె పాత ఫోన్లను పూర్తిగా ఫార్మాట్ చేశారు అంటే ఎటువంటి సాక్ష్యాధారాలు లభించకూడదు అన్న ఒక ఉద్దేశం ప్రకారమే కవిత వ్యవహరించారు. అలాగే తరచుగా ఫోన్లను ఫార్మాట్ చేయడమే కాకుండా మారుస్తూ వచ్చారు. ఇది సాధారణంగా జరగదు. ఫోన్లు మార్చడం అన్నప్పుడు కవిత తరపున న్యాయవాదులు మాట్లాడుతూ ఈ మధ్యకాలంలో ఫోన్లు ఏంటి కార్లనే మార్చుతూ ఉన్నారు తరచుగా, కొత్త మోడల్ కొత్త కారు ఏదైనా వచ్చిందంటే వెంటనే కొని మార్చడం అనేది మనం చూస్తూనే ఉన్నాము. అలాంటప్పుడు దీన్ని తప్పుపట్టాల్సిందేమీ లేదు అన్నట్టుగా కవిత తరపు న్యాయవాది వాదనలు వినిపించారు. ఇలాగా మొత్తంగా ఇద్దరు పక్షాన వాదనలు విన్న తర్వాతనే కోర్టు ఈ రకమైన తీర్పునిచ్చింది. ప్రస్తుతం చూడొచ్చు ఇటు
రైట్ మహాత్మా, అప్డేట్స్ కోసం మళ్ళీ మీ దగ్గరకు వస్తాను. మా ప్రతినిధి విజయ్ సిద్ధంగా ఉన్నారు లైవ్ లో.
కేటీఆర్ వీరంతా కూడా వస్తున్నారు, కేటీఆర్ వస్తున్నారు, కేటీఆర్ వస్తున్నారు.
రైట్.
అన్న ఇక్కడేమో ఎమ్మెల్యే సాబ్ है यार, क्या कर रहे हो? छोड़ो यार, अरे यार क्या అన్న మీరు జాగ్రత్త. వద్దన్న వద్దన్న అన్న
అది తర్వాత తర్వాత తర్వాత
नहीं यार, चलो थोड़ा आगे, थोड़ा आगे भाई, चलो आगे ले लो भाई। अरे भाई गिर जाओगे आप लोग, गिर जाओगे। अरे आप चलिए ना, चलो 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 भाई,
వెనకాల
चल रहे आगे चल रहे भाई, धीरे धीरे बाहर चलते हैं, आप गिर जाओगे। अरे अन्ना बढ़ते हुए थोड़ा सामने चलो, गिर जाओगे पीछे आप लोग गिरोगे।
వద్దు వద్దు అంటుండు.
కొంచెం హోంవర్క్
రైట్.
కేటీఆర్, హరీష్ రావు కోర్టు తీర్పు అనంతరం వస్తున్నారు, కానీ వాళ్ళు మీడియాతో మాట్లాడేందుకు నిరాకరిస్తున్నటువంటి.
రైట్, మనం చూస్తున్నాం సుప్రీంకోర్టు ప్రాంగణం నుంచి బీఆర్ఎస్ నేతలు కేటీఆర్ అందరూ కూడా బయటకు వెళ్ళిపోతున్నారు. కానీ మీడియాతో మాట్లాడడానికి మాత్రం వాళ్ళు ఏమాత్రం ఇష్టపడలేదు. తర్వాత మాట్లాడతామంటూ బయటకు వెళ్ళిపోతున్న దృశ్యాలు మనం చూస్తున్నాం. అయితే నిన్నటి నుంచి కూడా చాలా హోప్ఫుల్ గా కనిపించారు అందరూ కూడా. ఈ రోజు కవితకు ఖచ్చితంగా బెయిల్ వస్తుందని.
జరుగు.